Twenty four న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఏజెన్సీ ముఖద్వారమైన గోకవరం మండలానికి శుక్రవారం నూతన ఎంపీడీఓగా కె వసంత బాధ్యతలు స్వీకరించారు. మండలంలో పలు శాఖల అధికారులు పదవి బాధ్యతలు స్వీకరించిన ఎంపీడీఓ కె వసంతకు పూల బుకేలు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. వసంత అధికారులతో మండల విశేషాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి టంకాల శ్రీనివాసరావు, ఎంఈఓ గౌరమ్మ, ఈఓపీఆర్డి రాజేశ్వరరావు, పంచాయతీ సిబ్బంది అబ్రహాం, లోకేష్, పలు శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
నాది
వచ్చింది అమౌంట్ క్రెడిట్ అయ్యండి.
ఏం ఖర్చు పెట్టేస్తామండి.
మొన్న క్రెడిట్ మళ్ళీ
ఇవన్నీ మీరు అయితే బాగా చెప్తారు.
ఇది
రండి గణేష్ గారు.
ఓకే ఓకే మీకు ఎలా ఉండాలి? నాకేం తెలుస్తుందండి మీకంటాను.
ఈయన ఆదర్శ రైతు ఎందుకు లేదండి, మా మండలానికి ఆదర్శ రైతు అండి.
ఏం చేశారండి మా వాళ్ళు? చేపలు చేస్తారు కొనేసారు అంటారు. అమౌంట్ అవ్వట్లేదు, ఇప్పుడు ఎలాగా అంటారు. దానికి దీనికి ఊరికే మా సీఈఓ గారు
రండి సార్.
మీకు అదే ప్రాబ్లం ఉందండి.
మళ్ళీ రెండు విడతలు ఫిఫ్టీ పర్సెంట్.
ఇది మొన్న ఒక వారం రోజుల నుంచి స్పీడప్ చేస్తే అండి.
ఇప్పుడు అందరూ మెటీరియల్ కొనండి, అది కొనండి.